చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో చపాతీ పిండి కలిపేటప్పుడు ఆడుకుంటారని చెప్పేసి కొంచెం ఇస్తాం కదా! అదైతే అస్సలు ఇవ్వకండి. నాకైతే చాలా ఎక్స్‌పీరియన్స్ అయింది. ఇప్పటికీ మేము అసలు ఎక్కువ చపాతీలు తినడమే మానేసాం దానివల్ల. అంత పెద్ద అది ఏం జరిగింది అనంటే చెప్తాను. మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో అయితే పెడుతున్నా. అదేంటంటే జున్ను 1 ½ ఇయర్ అంటే ఉంటది. అప్పుడు మేము చపాతీ చేసేదాన్ని రెగ్యులర్‌గా మా వారి కోసం నాకు. అప్పుడు అలా చేస్తూ ఉంటే రోజు జున్ను కాస్త పిండిని అయితే ఆడుకోవడానికి తీసుకుంటూ ఉండేది. సరేలే ఆడుకుంటుంది గదా! నన్ను పని చేసుకొనిస్తదిలే అని నేను ఊరుకునేదాన్ననమాట. ఇంకా తను అలా ఆడుతూ, ఆడుతూ రోజు కొంచెం పిండి, రోజు కొంచెం పిండి తినేసింది. ఫైనల్‌గా 10 డేస్ ఆర్ 15 డేస్ అలా తినే అయ్యాక ఇంక తనకి కడుపు నొప్పి అనేదైతే స్టార్ట్ అయిపోయింది. మాకేమో అర్థం కాకపోయేది. డేలో బానే ఉంటుండే. నైట్ టైమ్‌లో మాత్రం మమ్మల్ని అస్సలు నిద్రపోనిచ్చేది కాదు. ఫైనల్‌గా ఇంకా 4, 5 డేస్ అలానే ఓపిక పట్టాము. ఇంకిలా కాదు హాస్పిటల్‌కి తీసుకెళ్దాము అని హాస్పిటల్‌కి తీసుకెళ్ళగానే డాక్టర్ అయితే స్కానింగ్ తీసి చూస్తే తన పొట్టలో అయితే గోధుమ పిండి మొత్తం ఇట్లా బాల్ లెక్క పేగులకు అంటుకుపోయిందనమాట. దానివల్ల ఇంత పెయినొచ్చింది. ఇంత స్ట్రగుల్ పడ్డారు మీరు. అసలు మీరు చపాతీలు తినడమే మానేయండి. ఎలాగో మీరు తింటే ఇంకా పాప కూడా అలాగే చేస్తది అని చెప్పేసంటే ఇప్పటికి జున్నుకైతే మేము చపాతీలు ఎన్ని చేసినా కూడా తనకైతే ఒక్కటి రెండే ఇస్తాం కదా! ఎక్కువైతే అస్సలు ఇవ్వమనమాట. మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి పిల్లలనైతే. అలా నెగ్లెక్ట్ అయితే చేయకండి. Thank you.